హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా నలభై నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, ఏంటి మధు ఎలా వచ్చేసావు నీ రూమ్లోకి? అక్కడ అందరూ సూర్యాన్ని పొగుడుతూ ఉంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా వచ్చేసావే, అంత పొగరేంటి నీకు అని అంటూ అడుగుతుంది వైదేహి. అదేం లేదమ్మా, సూర్య సార్ మంచివారు, నాకు కూడా తెలుసు, అందరికీ హెల్ప్ చేస్తారు, ఒప్పుకుంటాను అని అంటుంది మధు. అందరి ముందు ఆయనతో మాట్లాడాలంటే ఇబ్బందిగా అనిపించి వచ్చేసానమ్మా అని అంటుంది మధు. ఈ రూమ్లోకి ఎందుకు వచ్చావు? నీ రూమ్ని అక్కా బావకిస్తున్నాను, నువ్వు సూర్య రూమ్లో ఉండు అని అంటుంది వైదేహి. అమ్మో, ఆయన రూమ్లోనా? నేను అస్సలు ఉండను, ఆయన నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారమ్మా, అర్థం చేసుకోవా ప్లీజ్ అని అంది. నిన్ను ఎందుకని ఇబ్బంది పెడతారు, నువ్వే ఆయన్ని ఇబ్బంది పెడుతున్నావని అంటుంది వైదేహి. నీకెలా చెప్పాలమ్మా, నీకు నా బాధ పట్టదు కదా, నిన్న వచ్చిన అల్లుడే ముఖ్యమైపోయారు నీకు అని అంటుంది. అవునే, టీ తీసుకుని ఆయన రూమ్కి వెళ్ళి నీ బట్టలన్నీ అక్కడ సర్దుకో, వెళ్ళవే వెళ్ళు అని అంటుంది వైదేహి. సరే వెళ్తాలే, దబాయిస్తున్నావు బాగా అని చెప్పి బట్టలన్నీ తీసుకుని తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది మధు. లేకపోతే అసలు మాట వినదు దొంగ ముఖంది అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది వైదేహి. ఇక సూర్య ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ బిజీగా ఉంటాడు. మధు వచ్చి తన రూమ్లో అన్ని బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. ఏంటి తమరు నా రూమ్లోకి వచ్చి బట్టలు సర్దుకుంటున్నారు, నీ రూమ్ నుండి గెంటేశారా అని అడుగుతాడు సూర్య. అయ్యో అలాంటిదేమీ లేదు, బావ వచ్చారు కదా, అక్కకి బావకి నా రూమ్ ఇచ్చి మనల్ని ఈ రూమ్లో ఉండమని చెప్పారు అని అంటుంది మధు. మీకు ఒకటి చెప్పాలి సూర్య గారు, చాలా చాలా thanks, మా అక్క లైఫ్ నిలబెట్టారు అని అంటూ ప్రేమగా అంటుంది మధు. ఇలా మెచ్చుకోవడం నాకు అస్సలు నచ్చడం లేదు, దగ్గరకు వచ్చి ముద్దు పెట్టి చాలా thanks అని చెప్పచ్చు కదా అని అంటాడు సూర్య. వామ్మో, ఈయన ముద్దు ముద్దని ప్రాణాలు తోడేస్తున్నారే. సూర్య సార్ మర్చిపోయాను, స్టవ్ మీద పాలు పెట్టాను, టీ తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళిపోదామని ట్రై చేస్తూ ఉంటుంది మధు. ఎన్ని అబద్ధాలు చెప్తున్నావు మధు, నేనంటే అస్సలు ప్రేమ లేదు కదూ నీకు, సరే వెళ్ళు, నాకు కోపం వచ్చేస్తుంది అని అంటాడు సూర్య. పాపం ఫీల్ అయినట్టున్నారు, పోనీలే ముద్దే కదా, కళ్ళు మూసుకుని పెట్టేసి వెళ్ళిపోతే బెటర్, లేకపోతే నన్ను చంపేసేలా ఉన్నారే ఈయన అని అనుకుని సూర్య దగ్గరికి వచ్చి బుగ్గ మీద చటుక్కున ముద్దు పెట్టేసి అక్కడి నుంచి తురుమని పారిపోతుంది మధు. సూర్య సార్, మీరు అడిగిన ముద్దు ఇచ్చేశాను, మళ్ళీ ముద్దు ముద్దు అని నా వెంట పడద్దు, అర్థమవుతుంది కదా అని అంటూ వెళ్ళిపోతుంది సిగ్గుపడుతూ మధు. బుజ్జి ఆగవే అని అంటూ సూర్య గారంగా అంటాడు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ముద్దుని సూర్య. బుగ్గని పట్టుకుని నవ్వుకుంటూ ఉంటాడు సూర్య. పర్లేదు, నా మీద కొంచెం ప్రేమ ఉంది అని అనుకుంటాడు. ఇక ఒక అమ్మాయి టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎక్కడున్నావు అని అడుగుతాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. మీరు చెప్పిన ప్లేస్లోనే ఉన్నాను అని ఏడుస్తూ తడబడుతూ అంటుంది ఆ అమ్మాయి. నేను అడిగిన డబ్బు తీసుకుని వచ్చావా అని అడుగుతాడు. తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మారువేషంలో వచ్చిన ఒక వ్యక్తి డబ్బులు ఇవ్వు అని చెప్పి ఆ అమ్మాయి దగ్గర నుండి బ్యాగ్ తీసుకుని డబ్బంతా చూస్తాడు. సరిపోయింది, ఇక నీ వీడియో ఫొటోస్ అన్నీ నీకు పంపించేస్తాను, అలాగే నా దగ్గర ఉన్న అన్నీ డిలీట్ చేస్తానని అంటాడు క్రూరంగా నవ్వుతూ. నా గురించి ఎవరికైనా చెప్పాలి అని చూసావనుకో నీ ప్రాణాలు పోతాయి, అర్థమవుతుంది కదా.
వెళ్ళింకా అని అంటాడు. ఆ అమ్మాయి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ వ్యక్తి డబ్బు తీసుకుని ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. తన రూమ్లోకి వెళ్ళి తన కబోర్డ్లో వెనకాల ఉన్న సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి ఆ డబ్బును దాచేస్తాడు. తర్వాత తన రూమ్లోకి వచ్చి ఫోన్ ఓపెన్ చేసి మధు ఫోటో వైపు చూస్తూ ఉంటాడు. మధు, నువ్వు ఫస్ట్ రోజు మా ఆఫీస్కి వచ్చి మేడపైన ఉన్నప్పుడే నిన్ను నేను చూశాను. అప్పుడు ఎంత అందంగా ఉన్నావు మధు. నిన్ను ఎలా అయినా ట్రాప్ చేయాలని ఆ నిమిషమే అనుకున్నాను. అందుకే వీడియో తీయడం మొదలుపెట్టాను నేను. సూర్య సార్ ఆఫీస్లో నమ్మకంగా ఉంటూనే విక్రమ్కి ఆయన రహస్యాలన్నీ పంపిస్తూ ఉన్నాను, డబ్బులు తీసుకుంటూ ఉన్నాను. ఏం చేయమంటావు, డబ్బులంటే పిచ్చి మరి నాకు. డబ్బులు లేకపోతే బ్రతకలేం కదా మధు, అందుకే ఇలా చేస్తున్నాను. కానీ నిన్ను చూసిన క్షణం నుంచి నువ్వు భలే ముద్దుగా అందంగా ఉన్నావు. నిన్ను ఎలా అయినా ట్రాప్ చేసి వలలో పడేయాలని ఎంత ప్రయత్నించా అనుకో, సూర్య సార్ నిన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టలేదు. ఇంతకీ పెళ్లి కొడుక్కి ఆ వీడియో పంపింది ఎవరని ఆలోచిస్తున్నావు మధు? ఇంకెవరో కాదు, ఈ మనోజ్ అని అంటాడు నవ్వుతూ గట్టిగా. ఆ రోజు నువ్వు సూర్య సార్తో కలిసి కన్స్ట్రక్షన్ సైట్కి వెళ్ళినప్పుడే నేను కూడా వచ్చాను కదా. అప్పుడే సూర్య సార్ కారులో కెమెరా పెట్టేశాను. కానీ సూర్య సార్ నీ మీద చాలా ప్రేమను పెంచుకుని ముద్దుల మీద ముద్దులు పెట్టేసి, అమ్మో మామూలుగా కాదు, సూర్య నిన్ను ఇష్టపడుతున్నాడని తెలిసినప్పటి నుండి నాకు పిచ్చ కోపం వచ్చింది మధు. కానీ ఏం చేయను, ఏం చేయలేను కదా. నేను అసలే మంచితనమని ముసుగులో ఉంటున్నాను నేను. నువ్వు హైదరాబాద్ నుండి పారిపోతున్నప్పుడు వంశీకి దీపు కాల్ చేసి మాట్లాడుతున్నప్పుడు అంతా విన్నాను నేను. వాడి ఫ్లాట్లోనే కదా నేనుండేది. అప్పుడే నేను వంశీకి తెలియకుండా మీరు ఉంటున్న ఫ్లాట్ దగ్గరికి వచ్చి వెనకాల నుండి మాస్క్ వేసుకుని మీ మాటలన్నీ వింటున్నాను. అప్పుడే సూర్య సార్ గతమంతా దీపికకి చెప్తున్నాడు. అందులో దేవా గురించి మాట్లాడుకోవడం అప్పుడు నాకు గుర్తొచ్చింది, నా బాస్ అయిన రుద్ర తమ్ముడు దేవా కదా అని. వెంటనే ఆలస్యం చేయకుండా జరిగిందంతా రుద్రాకి చెప్పేశాను. అప్పుడే రుద్ర నాతో విక్రమ్ హెల్ప్ తీసుకోమని చెప్పాడు. విక్రమ్ దగ్గరికి ఆసుపత్రిలోకి వెళ్ళినప్పుడు అప్పుడు అర్థమైంది విక్రమ్ కూడా నువ్వంటే చాలా ఇష్టంగా ఉందని. ఒక పక్క సూర్య, మరొక పక్క విక్రమ్ నువ్వంటే పడి చచ్చిపోతున్నారు మధు. అసలు నీలో ఏముందని ఆలోచిస్తే నాకు తెగ నచ్చేస్తున్నావనుకో నువ్వు అని అంటాడు మనోజ్. నీ గురించి వెతకడం, రుద్ర పెళ్లి కొడుకైన వినయ్ని కిడ్నాప్ చేయడం అంతా చకచకా జరిగిపోయింది. కానీ ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, ఆ సూర్య వచ్చి నిన్ను పెళ్లి చేసుకున్నాడంటూ కోపంగా గోడని గుద్దుతాడు. నిన్నట్టు పెట్టుకుని సూర్యాని ఏడిపించాలనుకున్నాం, కుదరలేదు. నీకు పెళ్ళైపోయిందంటేనే నాకే ఇంత బాధగా ఉంటే విక్రంగాడు ఏమైపోతాడో ఏంటో పాపం, తలుచుకుంటేనే బాధగా ఉంది అని అనుకుంటాడు మనోజ్. ఎలాగైనా హైదరాబాద్ వస్తావుగా, నా మీద నీకు ఎలాగో మంచి అభిప్రాయం ఉంది, ఎప్పుడో ఒకప్పుడు ట్రాప్ చేస్తాలే మధు, నేను ఎవరో కనిపెట్టాలంటే వాళ్ళ తరం కాదు అని అనుకుంటాడు మనోజ్ నవ్వుతూ. ఇక మరొక వైపు మధుకి సూర్యకి శోభనం ఏర్పాట్లు చేయాలని పైన ఉన్న రూమ్లో డెకరేట్ చేస్తూ ఉంటారు. మధు బంగారం అంటూ వస్తుంది వైదేహి మధు దగ్గరికి. ఏంటమ్మా ప్రేమగా మాట్లాడుతూ గారం పోతున్నావు, దేని గురించి అని అడుగుతుంది మధు. ఈ అమ్మ మాట వింటావు కదూ నువ్వు అని అడుగుతుంది వైదేహి. ప్రతిరోజు నువ్వు చెప్పిందే కదా నేను చేసేది, నీ మాట వినకుండా ఉంటానా, దేని గురించి అని అడుగుతుంది మధు.
అప్పుడే లోపలికి కాత్యాయని కూడా వస్తుంది. అంటే మధు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, నీకు సూర్య సార్కి శోభనం ఏర్పాట్లు చేశామని అంది. వామ్మో, ఏమంటున్నారు మీరు? అమ్మా, ఈరోజే కదమ్మా పెళ్ళయింది, నన్ను కొంచెం అర్థం చేసుకోవడానికి టైం ఇవ్వండి, మీరందరూ కలిసి నన్ను బలవంతంగా ఆయన రూమ్లోకి పంపిస్తున్నారు అని అంటుంది మధు. అసలు ఆయన ఏం చేస్తారోనన్న భయంతోనే ఆయన రూమ్కి కూడా వెళ్లకుండా ఇక్కడే తిరుగుతున్నాను నేను కారిడార్లో. మీరు మొత్తానికి ఆయన చేతిలో నన్ను బుక్ చేయాలని అందరూ పెద్ద ప్లానే వేశారు కదూ. ఏదో ప్రపంచంలో ఎవరికీ జరగలేనట్టు నీకే జరుగుతున్నట్టు బిల్డప్ ఇస్తున్నావే ఎందుకే అని అంటుంది వైదేహి. అవును బుజ్జి, ఇదందరికీ జరిగేది, నువ్వు అలా భయపడకూడదు అని అంటుంది కాత్యాయని. అక్క, అందరూ వేరు నేను వేరు, నాకు అసలు ఇష్టం లేదక్క అని అంటుంది ఏడుపు ముఖం పెట్టుకుని మధు. మీరందరూ కలిసి ఇలానే బలవంతం చేశారంటే ఎక్కడికైనా పారిపోతాను అని అంటుంది మధు. నెత్తి మీద రెండిస్తే కానీ దీనికి బుద్ధి రాదే. మీ అత్తయ్య గారితో కూడా మాట్లాడతాను, ఈరోజే మంచి రోజు అన్నారు, చక్కగా కాపురం చేసి ఒక మంచి బుజ్జి పాపాయిని కనిపడేశావనుకో మేమందరం వాడితో ఆడుకుంటూ ఉంటామని అంటుంది కాత్యాయని. అమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటానే, అర్థం చేసుకోవే అని అంటుంది. నాకు కొంచెం టైం ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది. నీకు టైం ఇస్తే ఏదో ఒకటి చేస్తావు మధు, నాకు నీ మీద అస్సలు నమ్మకం లేదు అని అంటుంది వైదేహి. చూడు, భోంచేసి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి రెడీగా ఉండు, మేమొచ్చి రెడీ చేస్తాము, నీ మైండ్ని ప్రిపేర్ చేసుకో మధు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇద్దరు. అమ్మో, ఇలా బుక్ అయిపోయానంటే వీళ్ళని నమ్ముకుంటే సరిపోదు, సూర్య సార్ని అడిగి బ్రతిమలాడుకోవాల్సిందేనని సూర్య దగ్గరికి వెళ్తుంది మధు. పని మనిషితో పాటు వచ్చిన ఆవిడ కూడా ఆ రూమ్ డెకరేట్ చేస్తూ అక్కడ ఒక ఫోన్ పెడుతుంది. ఎవరికీ డౌట్ రాకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ మనిషి. ఇక మరోవైపు దీపు సాయంత్రం ఐదవుతున్నా సరే ఆఫీస్ నుండి వెళ్లకుండా ఆలోచిస్తూ ఉంటుంది ఆఫీస్లో కూర్చుని. దీపిక, ఏమైంది, ఎందుకంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావంటూ వస్తాడు వంశీ. కొంపదీసి మన పెళ్లి గురించి కానీ ఆలోచిస్తున్నావా ఏంటి? నేను చెప్పాను కదే నీకు ఇందాక నేను మా అమ్మా నాన్నలతో మాట్లాడతానని. దాని గురించి కాదు వంశీ, నాకెందుకో ఆఫీస్లో ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారేమోనని డౌట్గా ఉందిరా అని అంటుంది దీపిక. అసలు వీడియో ఎవరు తీశారో తెలిసేంతవరకు నాకు నిద్ర పట్టేలా లేదురా అని అంటుంది. ఇప్పుడు ఎవరన్నది ఎలా కనిపెడతాం, మన దగ్గర కనీసం ఒక్క ప్రూఫ్ కూడా లేదు, మన ఆఫీస్లో ఎవరు చేసుంటారో అసలు అర్థం కావడం లేదే అని అంటాడు వంశీ. మధు ఇంటి నుండి వెళ్ళిపోయిందన్న సంగతి నీకు నాకు సూర్య సార్కి తెలుసు. అంటే మనల్ని ఎవరో క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారని అర్థం. మన దగ్గరలో ఉన్న మనిషి మనల్ని గమనిస్తున్నాడురా, నీకు అర్థమవుతుందా అని అంటుంది దీపిక. వర్మ మొత్తం అన్ని సీసీటీవీ కెమెరాసు చెక్ చేశాడు, ఎవరి మీద అనుమానం రావడం లేదు దీపు. అయితే ఒక పని చేద్దాము, నేను మధు ఉంటున్న ఫ్లాటు సీసీటీవీ కెమెరా చూస్తే ఏదైనా క్లూ తెలుస్తుందేమో కదా అని అంది దీపు. మధు వెళ్ళిన తర్వాత సూర్య కలవడానికి వచ్చిన మధ్యలోనే ఏదో జరిగి ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే మధు వెళ్ళిన సంగతి విక్రమ్ మనిషికి కూడా తెలుసుంటుంది అని అంటుంది మధు. మధుని వాళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి ప్రతి విషయం మధుకు సంబంధించిన వాళ్ళు కనిపెడుతూ ఉంటారు. సో నా ఫ్లాట్కి కూడా వచ్చి ఉంటారు. వంశీ పదరా, త్వరగా వెళ్ళి సీసీటీవీ కెమెరా చూద్దాం, లేకపోతే వాళ్ళు డిలీట్ చేసినా చేసేస్తారు అని అంది.
ఇక దీపు సెక్యూరిటీ గార్డ్స్ దగ్గరికి వెళ్ళి two days back C C T V footage కావాలి అని అంటుంది. మొత్తం చెక్ చేస్తూ ఉంటుంది. వారి ఫ్లాట్ దగ్గర సూర్య వచ్చి దీపుతో మాట్లాడుతున్నప్పుడు ఒక ముసుగు మనిషి వచ్చి వాళ్ళు మాట్లాడడం వినడం గుర్తిస్తుంది దీపు. ఎస్ వీడే అయితే నేను సూర్య సార్ మాట్లాడుతున్నదంతా విని ఇన్ఫర్మేషన్ పాస్ చేశాడన్నమాట. ఆగు దీపు, ఈ డ్రెస్సు నేనెక్కడో చూశానే అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు వంశీ. ఎస్ ఇది మనోజ్ షర్టు అని అంటాడు. వాట్, మనోజా? నాకు ఫోన్ చేసి మధు కనిపించడం లేదని చెప్పావు కదా, ఆ టైంలో మనోజ్ నా వెనకాలే ఉన్నాడు, నేనది గమనించలేదు అని అంటాడు వంశీ. మనోజ్ అంటే నమ్మలేకపోతున్నాను అని అంటుంది దీపు. నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు వంశీ కూడా. మనోజ్ తింగరోడు కాకపోతే షర్టు సేమ్ వేసుకుని మాస్క్ పెట్టుకుంటే మనం గుర్తుపట్టలేమనుకున్నాడు, కానీ గుర్తుపట్టేశాం. అయితే మనోజా కాదా అని తెలుసుకోవాలంటే ముందు నీ ఫ్లాట్కి వెళ్ళి చెక్ చేయాలిరా అని అంది. మనోజ్కి అనుమానం రాకుండా ఈరోజే మీ ఫ్లాట్కి వెళ్ళి చెక్ చేయాలి అని అంటుంది దీపు. సరే పద దీపు, అసలు ఆ మనోజ్ గాడిని చంపేయాలన్నంత కోపంగా ఉంది నాకు అంటూ కోపంతో ఊగిపోతూ ఉంటాడు వంశీ. మన టెండర్ ఫైల్స్లో ఉన్న టెండర్స్ అన్నీ కూడా లీక్ చేసి ఆ విక్రమ్కి అమ్మేస్తూ ఉన్నాడు మనోజ్. ఒరే మనోజ్, నువ్వు నా చేతులు అయిపోయావురా, నువ్వు అని తెలియాలి, నీకుంటుందిరా మరి నా చేతిలో అంటూ కోపంగా బయలుదేరుతారిద్దరు. ఈ విషయం ముందు అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాలని చెప్పి వంశీ కాల్ చేస్తాడు. సూర్య ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నయ్య నువ్వు నమ్మవు, మేము ఒక విషయం కనిపెట్టాం, ఆ వ్యక్తి ఎవరో వీడియో తీసింది మాకు అర్థమైపోయింది అని అంటాడు వంశీ. అది మనోజే కదా అని అంటాడు సూర్య. అన్నయ్య నీకెలా తెలిసింది అని అంటూ ఆశ్చర్యపోతాడు వంశీ. నేను బాగా ఆలోచించానురా వంశీ, నాకు ఇందాకే అనిపించింది ఆ కారులో కెమెరా పెట్టింది ఇంకెవరే ఉంటారానని. ఆ రోజు కన్స్ట్రక్షన్ సైట్కి వచ్చింది మనోజ్ తప్ప ఇంకెవరూ లేరు. అవునన్నయ్య, నాతో పాటు ఉంటేనే నాకు అనుమానం రాకుండా ఇన్ని రోజులు ఎలా మెయింటైన్ చేశాడో అర్థం కావడం లేదు అని అంటాడు ఆశ్చర్యపోతూ వంశీ. వంశీ, నేను ఆల్రెడీ మాయాదేవి టీంకి చెప్పేశాను, వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు మీ ఫ్లాట్ అంతా, సో మీరు కూడా వెళ్ళి వాళ్ళకి సహకరించండి. మనోజ్ లేని సమయంలోనే ప్రూఫ్ దొరికిందనుకో విక్రమ్ కూడా చెప్పెట్టినట్టు అవుతుంది, ఇక మన జోలికి రాడు విక్రమ్ కూడా అని అంటాడు సూర్య. అరే మనోజ్, పక్కనే ఉండి మమ్మల్ని ఎంత మోసం చేశావురా, మంచితనమని ముసుగులు అని అంటూ కోపంగా ఊగిపోతాడు సూర్య. మనోజ్ ప్లాట్లో లేకపోవడంతో మొత్తం అందరూ వచ్చి సెర్చ్ చేస్తూ ఉంటారు. మనోజ్ రూమ్ డోర్ లాక్ పగలగొట్టి మరీ రూమ్ అంతా చెక్ చేస్తారు. కబోర్డు వెనకాల ఉన్న రూమ్ ఓపెన్ చేస్తారు. అక్కడున్న ఫోటోలు అలాగే ఫైల్స్ అన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు వారు. అక్కడే ఎంతోమంది అమ్మాయిల ఫోటోలు, వీడియోసు, టేప్స్ దొరుకుతాయి. నిర్ఘాంతపోతారు వారు. ఓ my God అని అంటుంది మాయాదేవి. దీపు అయితే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తుంది. వంశీ అయితే స్టన్ అయిపోతూ పిచ్చివాడైపోతాడు. వీడు ఎంత దుర్మార్గుడా, ఒక్క మధు గురించే కాదు మొత్తం ఆఫీస్లో ఉన్న అమ్మాయిల డేటా అంతా వీడి దగ్గర పెట్టుకుని ఉన్నాడే అని అనుకుంటుంది దీపు. ఇది చాలా పెద్ద నెట్వర్క్ ఉంది, నార్మల్ మనిషి అయితే కాదు, వీడి వెనకాల ఎవరో ఉన్నారు అని అనుకుంటుంది మాయా.
ఇంకెవరు, విక్రమే అని అంటాడు వంశీ. కాదు, విక్రమైతే కాదు, ఎవడో అది మనం కనిపెట్టాల్సింది. నాకు ఆల్రెడీ సూర్య డీటెయిల్స్ పంపించాడు, ఆ పర్సన్ కనిపెట్టమని. ఆల్రెడీ మా టీం ఆ పనిలోనే ఉన్నారు, కనిపెడుతున్నారు అని అంటుంది మాయాదేవి. ఇదిగో విక్రమ్కి సంబంధించిన ఫైల్స్, విక్రమ్కి మన టెండర్ విషయాలు ఎప్పుడెప్పుడు పంపించాడు, ఎవరెవరికి పంపించారనేది ప్రతిదీ డీటెయిల్స్ ఉన్నాయి. అలాగే విక్రమ్తో మాట్లాడినవన్నీ కూడా రికార్డ్ చేసుకున్నాడు వీడు. సేఫ్ సైడ్కి ఇది చాలు విక్రమ్కి క్లోజ్ చేయడానికి అని అంటాడు వంశీ. అప్పుడే అక్కడికి మనోజ్ వస్తాడు. అక్కడ దృశ్యం చూసి షాక్ అయిపోతాడు. వెంటనే పోలీసులు మనోజ్ని పట్టుకునేస్తారు. దీపు కోపంతో ఊగిపోతూ గట్టిగా చంప మీద కొడుతుంది మనోజ్ని. మాకు తెలియకుండా మా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ సేకరించి మమ్మల్ని అందరినీ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నావరా? ఆడవాళ్ళంటే ఆట వస్తువులు అనుకుంటున్నావరా నువ్వు? నీలాంటోడిని ఊపిరి తీసినా తప్పు లేదురా, వరస్ట్ ఫెలో, ఎంత నమ్మాంరా మేము అంటూ కోపంతో ఊగిపోతుంది దీపు. దీపు కూల్ కూల్ అని అంటాడు వంశీ. వంశీ కూడా కోపంతో, ఛీ, నీలాంటోడితోనా నేను రూమ్లో కలిసి ఉంటున్నాను అంటే నా మీద నాకే అసహ్యంగా ఉందిరా, డబ్బు కోసం ఏదైనా చేస్తావురా నువ్వు. సూర్య అంతలో మాయాదేవికి కాల్ చేస్తాడు. ఒక్కసారి స్పీకర్ ఆన్ చేయవా అని అంటాడు. మాయాదేవి స్పీకర్ ఆన్ చేస్తుంది. మనోజ్కి వినిపించేలా ఫోన్ పెడుతుంది. ఒరే మనోజ్, నువ్వు ఎంత దిగజారిపోయావంటే డబ్బు కోసం అమ్మాయిల ఫోటోలు కూడా అమ్ముకుంటున్నావు. నన్ను మధుని విడదీయాలని చెప్పి ఆ వీడియోని పెళ్లికొడుకు పంపించావు కదూ. వీళ్ళందరికీ నా మీద డౌట్ ఎలా వచ్చిందో అర్థం కాక మనోజ్కి పిచ్చి పెడుతూ ఉంటుంది. వెళ్ళి జైల్లో ఊచలు లెక్క పెట్టుకోరా అని అంటాడు సూర్య కోపంతో. సూర్య, నన్ను అరెస్ట్ చేస్తే అంతా అయిపోతుందనుకోకు, నా బాస్ వస్తాడు, నీ అంతు చూస్తాడంటూ కోపంగా వెళ్ళిపోతాడు మనోజ్ పోలీసులతో పాటు. ఏడ్చావులే పోరా, నిన్ను నీ బాస్ని అందరినీ అంతం చేసేస్తాను అని అంటాడు కోపంగా సూర్య. ఇక మాయాదేవి మనోజ్ని లాక్కుంటూ తీసుకెళ్లిపోతూ ఉంటుంది. అలాగే వేరే టీం విక్రమ్ ఉన్న హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ని కూడా అరెస్ట్ చేసేస్తారు. విక్రమ్ కూడా భయపడిపోతూ ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని అంటాడు కోపంగా. వర్ధన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి రావాల్సిన టెండర్స్ అన్ని నువ్వే దొబ్బేసినందుకు నేను ఒక అమ్మాయిని బెదిరించి పెళ్లి చేసుకోవాలనుకోవడం ఏంటి, ఎవరమ్మాయి అని అంటాడు విక్రమ్. మధు అని అంటారు పోలీసులు. మధు కంప్లైంట్ ఇచ్చిందా? కాదు, వాళ్ళ హస్బెండ్ సూర్యవర్ధన్ గారు కంప్లైంట్ ఇచ్చారు. వాట్, మధుకి సూర్యకి పెళ్ళైపోయిందా అని ఆశ్చర్యపోతాడు విక్రమ్. అన్ని సాక్ష్యాలు దొరికాయి, ఇక నువ్వు తప్పించుకోలేవు విక్రమ్ అని అంటారు పోలీసులు. ఇదంతా అబద్ధం, ఎవరో నా మీద తప్పుగా చెప్పారు అంటూ గింజుకుంటూ ఉంటాడు విక్రమ్. పోలీస్ స్టేషన్కి వెళ్ళాక అన్నీ చెప్తాలే నీ లాయర్తో అని లాక్కుంటూ వెళ్ళిపోతారు వారు. ఇక మనోజ్ని పోలీస్ స్టేషన్లో బాగా కొడుతూ ఉంటారు. అయినా సరే మనోజ్ ఏమీ చెప్పడు. నీ బాస్ ఎవర్రా చెప్పు అనంటూ కొడుతూ ఉంటారు మాయాదేవి. నువ్వేం చేసినా నేను చెప్పను అని అంటాడు మనోజ్. అప్పుడే ఒక పోలీస్ పరిగెత్తుకుంటూ వచ్చి మాయాదేవి దగ్గరికి, మేడం మీకు ఒక ఫైల్ వచ్చింది చూడండి అని అంటాడు. మాయాదేవి ఫైల్ ఓపెన్ చేసి చూస్తుంది. మేడం, సూర్య సార్ పంపించిన ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, డేవిడ్. వాళ్ళు భారీగా ఏదో ప్లాన్ చేస్తున్నారు మేడం, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటాడు ఆ పోలీస్.
పక్కనున్న మనోజ్ మాటలు వింటూ ఉంటాడు. అవును, మా బాస్ సిటీని నాశనం చేద్దామని చాలా పెద్ద ప్లానే వేశాము, మీరేమీ చేయలేరు అని అంటాడు వాడు. ఏంట్రా వాగుతున్నావంటూ రెండు దెబ్బలు పీకుతుంది గట్టిగా మాయాదేవి చెంప మీద. అమ్మో, వీళ్ళు మోస్ట్ వాంటెడ్ ఇంటర్నేషనల్ క్రిమినల్స్, అది కూడా ఎందుకు సూర్యాని టార్గెట్ చేశారు? సూర్య చాలా పెద్ద డేంజర్లో ఉన్నాడని చెప్పి సూర్యకి కాల్ చేస్తుంది మాయాదేవి. సూర్య, మధుని పెళ్లి చేసుకోవడానికి వచ్చిన డూప్లికేట్ వినయ్ ఎవరో కాదు, డేవిడ్ అని ఒక పెద్ద గ్యాంగ్స్టర్. వాళ్ళకి నీ మీద ఎందుకంత పగ? అది కూడా మధు మీద. అర్థం కావడం లేదే. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి సూర్య, ఎనీ టైం నీ మీద అటాక్ జరగవచ్చు అని అంటుంది మాయా. మాయా, నువ్వేమీ కంగారు పడద్దు, నా జాగ్రత్తల్లో నేనున్నాను అని అంటాడు సూర్య. ఇక మనోజ్ అరెస్ట్ అవ్వడం, విక్రమ్ అరెస్ట్ అవ్వడం మొత్తం న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ అవుతూ ఉంటుంది. టీవీ ఆన్ చేస్తాడు సూర్య. అప్పుడే అందరూ రాత్రి భోజనం చేస్తూ ఉంటారు. అదంతా చూస్తుంది మధు. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. మనోజ్ ఎంత చెడ్డవాడా అంటూ నమ్మలేకపోతూ ఉంటుంది మధు. అంటే ఆ వీడియో పంపింది పెళ్లి కొడుకు మనోజా అని అంటూ ఆశ్చర్యపోతుంది మధు. అనవసరంగా సూర్య సార్ని అపార్థం చేసుకున్నానే అని పశ్చాత్తాపంతో తలదించుకుంటుంది మధు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.